సదరన్ పత్రంకు డబ్బులు తీసుకున్నారంటూ ఆరోపణ చేసిన వికలాంగులు. నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని వికలాంగులకు శాతాన్ని నిర్ధారించే సదరన్ పత్రానికి సంబంధిత ఫిజియోథెరపిస్ట్ వైద్యులు అధిక మొత్తంలో డబ్బులు తీసుకున్నాడు. కానీ నాకు ఇచ్చిన పత్రంలో పూర్తి స్థాయిలో శాతాన్ని తగ్గించి వేసి ఇచ్చారన్న ప్రభుత్వ వైద్యశాలలో వికలాంగుడు మాధవ్ గుర్రాల రమేష్ ఆరోపించారు. నేను మా అమ్మ కలిసి వచ్చి ఇచ్చామని గుర్తు చేసే విధానంలో చరవాణిలో మా అమ్మ ద్వారా మాట్లాడిస్తే ఆయన సమాధానం చెప్పలేదని, తద్వారా ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. అంతేకాకుండా తనకున్న ప్రైవేటు వైద్యశాలలో ఎక్కువ శాతం సిఫారసులు చేసి అక్కడకు పిలిపించుకొని ఇలా అధిక అక్రమ సొమ్ముకి పాల్పడుతున్నారని ఆరోపించారు. ఈ విషయంపై ఫిజియోథెరపిస్ట్ను వైద్యులను వివరణ అడగగా కావాలని నాపై ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. జిల్లా అధికారులు వాస్తవాస్తవాలను నిగ్గు తేల్చి వికలాంగులకు న్యాయం జరిగేలా చూడాలని తదుపరి జిల్లా ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేస్తామని బాధితులు తెలిపారు.
నీ దగ్గర ప్రూఫ్ ఉంటే నాకు ఆర్గ్యుమెంట్ చేయగలవు.
చెప్పడం ఎంతవరకు ప్రూఫ్ ఏదైనా సరే, ప్రూఫ్ కోసం ప్రూఫ్ వద్దు కదా.
అర్థమైందా? అదే నువ్వేదో మనసులో పెట్టుకొని చేయాలా, లేకపోతే నువ్వేదో తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు.
మేమిద్దరం మనసులో మీరు మనసులో పెట్టుకొని చేశారు కదా. అదే మీకుంది కంఫర్ట్. మీకు ఆయన బంధువు అని చెప్తున్నావు, అందరికంటే డబ్బులు వసూలు చేశారు. అది
నీకు ఎవరు పంపిస్తున్నారో ఇక్కడ ఉండే స్టాఫే తెలుసు.
ఇక్కడ ఊరితో నాకు సంబంధమే లేదు.
లేదా నువ్వు చెప్తే అట్లా నాకు తెలుసు, నాకు తెలుసు కదా.
ఇప్పుడు నేను చెప్పినట్టు ఆధారాలు లేనట్టు కదా ఉన్నప్పుడు
నువ్వు వాంటెడ్గా.
నేను చూపిస్తున్నాను నేను చూపిస్తున్నాను చూడండి.
వెంకటగిరిలో అది
ఇదో డాక్టర్ రాఘవేంద్ర సారు సిటీ స్కాన్ 10 గంటలకు అయిపోయింది నాకు.
అవును, మూడో రోజు
ఓకే,
సేమ్ కంప్లైంట్ వచ్చాయి.
గూడూరుకి నడవలేని వాడిని ఛార్జీలు పెట్టి పంపించారు.
Left
చెప్తున్నా కదా
and right weakness అని చూపించింది.
ఓకే,
కావాలని ఉద్దేశపూర్వకంగా సాయంత్రం దాకా 3 సార్లు చూపించాడు సిటీ స్కాన్ నాకు.
ఎవరు?
రాఘవేంద్ర సార్ 3 సార్లు చూపించాడు.
ఓకే ఓకే.
అందరూ వెళ్ళిపోయిన తర్వాత డ్యూటీ దిగే టైంలో పిలిచి రూమ్లో పిలిచి చెప్పాడు, పలానా బీపీటీ ఉన్నాడు అక్కడ, మా బంధువు అవుతాడు, దూర బంధువు అవుతాడు, నేను చెప్తాను,
ఆయన బంధువు
మాతో చెప్పారు.
ఆయన చెప్పింది నేను చెప్తున్నాను సార్, ఆయన చెప్పింది నేను చెప్తున్నాను, నన్ను చెప్పనండి సార్, నన్ను చెప్పనండి సార్, నన్ను చెప్పనండి ప్లీజ్.
ఆయన బంగారు, నేను ఎస్సీ మాదిగా. ఆయన ఆయన బంధువు నాకెట్ట
సరే బయటికి రా, ఇంట్లో బయటికి రా, బాగా వినిపిస్తారు.
వీడియో పెట్టారు.
నెక్స్ట్ మన పోలీస్ స్టేషన్ పక్కన డబ్బులు ఇచ్చిలా మనమా? ఎంత ఇచ్చాము? ఎంత ఇచ్చాము?
10,000.
10,000. ఎంత ఇచ్చాము? ఎంత ఇచ్చాము?
10,000 ఏమే?
10,000. ఈరోజు ఈయనే లేదు, నాకు ఈ అబ్బాయి ఎవరో తెలియదు అని చెప్తున్నాడు సారు.
ఎవరు?
దానికనే కంప్లైంట్ పెడదామనేసి అనుకుంటున్నా.
నేనున్నాను కదా సాక్ష్యము.
ఇదో
ఈయన నాకు చెప్తారు.
పోనీ ఎవరు ఆయన?
ఇదో ఇదో ఇక్కడే ఉన్నాడు సార్, పక్కనే ఉన్నాడు, మాట్లాడు ఉంటా ఉన్నాడు.
నేను మాట్లాడదాం చెప్పింది కదా, ఈ కంప్లైంట్ చేపిస్తాను.
సార్, మీరు మనస్ఫూర్తిగా చెప్పండి.
నేను మనస్ఫూర్తిగా
కంప్లైంట్ చేయమంటున్నాడులేమ్మా.
దేవుడి మీద ప్రమాణం చేస్తాను.
సరేలే,
నా ప్రమాణాలు
ఎవరయ్యా కంప్లైంట్?
నేను పెడతాలే, డిఎంహెచ్ఓ దాకా పోతుందిలే ఈ విషయం.
ఎందుకు? అది ప్రమాణ కోర్టు ఉంటాయి, ప్రమాణ కోర్టు వదిలేస్తారా?
నేను సార్లలో గమ్ముగా
మానవత్వం లేని
మీరు
నేను.
ఇతను చూస్తే అసలు డబ్బులు ఎక్కడ తీసుకోవాలనిపిస్తుంది
లీడర్ అన్నారు కదా, లీడర్ అన్నారు కదా,
ఎందుకంటే అంటున్నారు ఫోన్ నువ్వా?
అన్నాడు. మాట్లాడు.
చెప్పు, మాట్లాడు, వినిపిస్తుందిలే, మాట్లాడు
కాదయ్యా, ఆ రోజు నేను మా అబ్బాయి వచ్చి తెచ్చాము, వీలేదని చెప్తావు నువ్వు?
నేను ఎట్లా చెప్పగలుగుతాడమ్మా? రోజు అదే వృత్తిగా భావించేవాడు.
బాబు, ఓ బాయ్,
సార్, మీతో మాట్లాడండి, సమాధానం
వినపడుతుంది కదా. నేను చెప్పాను కదా, నాకు
మీకు తెలుసు, వాస్తవం
చెప్పాలి కదా.
చెప్పాను కదా, నాకు నువ్వు
తెలుసు.
అబ్బాయి ఇచ్చాము కదా,
భయపెట్టి నాకు వంక పెట్టి నీ గురించి నాకు ఎందుకు తెలియదు?
నేను నిన్ను భయపెట్టేంత చూడని చెప్పు.
భయపెట్టంటే నువ్వు ఎందుకు భయపెడతావు? భయపెడతావు,
వడ్డీకి వడ్డీకి తెచ్చి ఇస్తే ఈరోజు ఈ మాట చెప్తున్నారు
అలా ఏం ఉన్న వాస్తవం బయట
భయపెడతావు నువ్వు.
మీరా?
ఇలాంటి వాళ్ళని సక్రమం చేయడం నా ఉద్దేశం.
నువ్వు ఏదో మనసులో పెట్టుకొని నువ్వు నేను ఇక్కడే ఉంటా ఈ ఊర్లోనే.
ఆయన తీరా ఫోన్ నువ్వా?
ఇచ్చారు మా, మాట్లాడు.
అర్థమైందా? అర్థమైందా?
అయ్యా, మేమిద్దరం కదా ఇచ్చాము ఫోన్లో
మాట్లాడు తర్వాత మాట్లాడు, మనం మాట్లాడుకుందాం.
నువ్వేమైనా చేసుకో,
అదే
డబ్బులు.
అర్థమైందా?
మీరు కూడా ఏమైనా చేసుకోండి, నేను చేయాలని చేస్తూనే ఉంటాను.
ఏం నాకు ఆ సంవత్సరం నాకు టైం ఉండదు బ్రదర్, నాకు అసలు
బాబు, మేమిద్దరం వచ్చి
అవును,
టైం ఉండదు.
కదా ఇచ్చాము నీకు.
మీకు వైద్యాలు చాలా ఉంది.
అవును ఉంటాయి, అదే అదే ప్రాస్టిట్యూషన్
ఏమైనా సమాధానం చెప్తున్నాడు ఆయన?
ఆయన మాట్లాడుతున్నాడు పక్కన.
హౌస్ ఏం కాదు. రమేష్ గారు, నేను బయట క్లినిక్ అంటున్నారు కదా,
మాట్లాడు. ఉన్నాను.
ఇప్పుడు మాట్లాడమను.
బయట క్లినిక్ అంటారు కదా, బయట క్లినిక్ అంటారు కదా, మీరు బయట క్లినిక్ పెట్టి అన్నారు కదా, అది ఏం మాట్లాడబడలే.
ఒక్క నిమిషం ఇస్తున్నా, మాట్లాడండి సార్.
ఏం మాట్లాడతా
మా అమ్మ నేను ఇయ్యదన్నాడు కదా, మా అమ్మ
సార్
ఇతను ఏడే సూసైడ్ చేసుకోబోతున్నాడు ఈరోజు.
మాట్లాడాలని ఇచ్చాను అని. అంతే
సార్ మేడం గారు ఇచ్చారు అని చెప్తున్నారు కదా.
అదే జరగబోయేది.
అమ్మా?
హలో అబ్బాయి, నేను మా అబ్బాయి వచ్చి కదా ఇచ్చావా రోజు డబ్బులు నీకు?
చెప్పమ్మా, చెప్పమ్మా. అమ్మా నాకు ఎవరు ఇవ్వలేదమ్మా. ఈయనైతే నేను ఎప్పుడు చూశానంటే నక్కా కాంప్లెక్స్లో ఒక పేషెంట్ ఉన్నప్పుడు పరిచయం ఈయన.
చూడు,
అది
సినిమాలో ఉండదు.
ఏంటయ్యా, నేను మా అబ్బాయి వచ్చి ఇస్తే తీసుకుంటే
నువ్వు కావాలంటే రాఘవేంద్ర సార్ అడుగు, నువ్వు కావాలంటే రాఘవేంద్ర సార్ అడుగు.
అమ్మ అమ్మ ఈయన ఉద్దేశపూర్వకంగా దగ్గర 20-50 మంది దగ్గర వసూలు చేస్తున్నారు లంచము. ఈ విధంగా పెన్షన్లు ఇప్పిస్తానని కొంతమందికి ఎగ్గొట్టేస్తున్నారు. ఒక వికలాంగ సోదరుడు దీంట్లో పనిచేస్తాడు విలేకరిగా, ఆ అబ్బాయి దగ్గర కూడా 5,000 తీసుకున్నానంట. నేను చెప్పిస్తా,
ఇప్పుడు నేను ఇచ్చా ఆ రోజు కాగితం తీసుకోవాలా?
పోతాడులే వాళ్ళు ఆయన. సర్లే నేను చెప్తాలే.
సర్లే, నువ్వేం మాట్లాడు మాకు వచ్చేసి.
అట్టే అట్టే.
మనకెందుకు వచ్చి ఇప్పుడు ఆయన ఎందుకు పోయి మాట్లాడావు నువ్వు?
అవును, మా ఇప్పుడు 52 ఉన్న పర్సంటేజ్ 45% తగ్గించేశారు. ఆ రోజు డబ్బులు ఇచ్చే రోజు ఏమని చెప్పాడా? 70% పైన 80% వేపిస్తాను అని చెప్పి డబ్బులు తీసుకున్నాడు. ఇప్పుడు ఎట్ట ఉండమంటావు?
నేను నువ్వు ఇట్లా అంటున్నావు, నాకు ఇప్పుడు ఆ రోజు కాగితం తీసుకోవచ్చు కదా ఇక్కడ డబ్బులు తీసుకోవచ్చు కదా.
మనకేం తెలుసు ఇలాంటి వాళ్ళని. సరే, నేను ఇప్పుడు పురుగుల మందు శానిటైజర్లు తాగేస్తాయట.
ప్రస్తావన వదిలేసారు.
కుల
ఆయన అడిగాడు కదా,
కుల స్థలం ఏం అడగలేదు.
చాలా గుర్రాల
అన్నా కదా సేవ
అరే మీరు
స్థలం ఇచ్చేది మీరు.
కోపం.
డబ్బులు తీసుకున్నారా లేదా చెప్పండి. ఇన్ని బాగా గుర్తున్నాయి కదా, ఆయన కులం ఏంది, మీ కులం ఏంది, మా కులం ఏంది, అన్ని గుర్తున్నాయి, మేమేంది అనేది గుర్తుంది.
నేను తీసుకోవాలా, తీసుకోవాలా.
ఇప్పుడు ఏముంది సార్, నువ్వు తీసుకోలేదంటున్నావు, నా గురించి కూడా ఏం చెప్పలేదంటున్నావు, మేము తీసుకున్నాము మీ కాడ చెప్తున్నాం.
నీకు నాకు ఆర్పి ఉంది సార్, నువ్వు నాకు కంప్లైంట్ చేసుకో, కంప్లైంట్ చేసుకో.
నేను చెప్పేది అనండి. అదే అదే ఆధారాలు లేవు అనుకోలేదు కాబట్టి మాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, సాక్షిగా చెప్తా. నా గురించి వ్యతిరేకంగా డాక్టర్ చెప్పామని, ఇతని కాడ పిల్లలు ఇతని కాడ 10,000 రూపాయలు తీసుకున్నామని చెప్తా.
అంటే నువ్వు నన్ను మాట్లాడిస్తావా మాట్లాడతావా?
మీరు కూడా ప్రమాణం చేయండి, వదిలేస్తాం అంతే.
నాకు అంత అవసరం ఏంది?
మాకు అవసరం ఉంది కదా, డబ్బులు తీసుకుంది మీరు కదా.
ఏ నీకు నువ్వు చెప్పినట్టు చేయాలా? ఎవరు చెప్పారు?
ఇగో ఇతను బాధితుడు తీసుకున్నాడు, ఇతను వచ్చారు మీకు.
నేను చెప్తాను కదా, నేను ఇవ్వలేదు చెప్తాను కదా.
ఇది సార్ అబద్ధం, తప్పిది, తప్పు.
అబద్ధమా? నువ్వు ఎన్నైనా నువ్వెంతమంది క్రియేట్ చెయ్యి, నువ్వు క్రియేట్ చెయ్యి, నువ్వు పుస్తకాలు వల్ల తెలియదు ఏం లేదు.
నువ్వే క్రియేట్ ఉన్న వాస్తవం చెప్తున్నాను, క్రియేట్ లేదు, ఉన్న వాస్తవం ఏం లేదు. మీకు బాగా అనుభవం కదా అది.
అర్థమైందా? అనుభవం ఉంది నీకు కూడా బాగా అనుభవం కాదు, తీసుకొచ్చి ఏదో చేయడమా?
అది మేమేదో ఎక్కడ అనుభవం, నువ్వు చేసిన దాన్ని చేసాము.
నేను చేయడం, నువ్వు చేయడం ఇదే అనుభవం.
నువ్వు వైద్యం కోసం వస్తే తిరిగి పంపిస్తే నీ ఇంటికి వచ్చి రోజుకి 1000 రూపాయలు కట్టమంటే దానికోసం వ్యతిరేక మోసం చేసేదానికి అనుభవం ఏముంది?
నీకు జయగోపాల్ సార్ ఊరికే మాట్లాడానే, నువ్వు జయగోపాల్ సార్ మాట్లాడడం వల్ల ఏడుకొచ్చి మమ్మల్ని కావాలని నువ్వు ఇబ్బంది పెట్టడం తప్పితే ఏం లేదు.
అవును, జయగోపాల్ సార్ సంబంధమే లేదు.
అవును, జయగోపాల్ సార్ నీతో ఊరికే మాట్లాడి ఇబ్బంది పెట్టాడు కదా, నువ్వు ఆయన ఇబ్బంది పెట్టావు, ఆయన నిన్ను ఇబ్బంది పెట్టాడు, అది నాకు తెలుసు.
ఎవరు నన్నే ఇబ్బంది పెట్టలేదు. ఆయన నన్ను ఇబ్బంది పెట్ట అసలు జరిగింది మీకు విషయం తెలియదు, అసలు విషయం తెలియదు.
ఒకరు ఇద్దరు కాదు, ఒకరు
అది మనసులో పెట్టుకొని
జరిగిన విషయం తెలుసా?
ఇద్దరు కాదు, ఎవిడెన్స్ చాలా మంది ఉన్నారు అక్కడ.
ఇప్పుడు నువ్వేం
జరిగిన విషయం ఏం తెలుసా?
మేమే
చేస్తావంటే,
జరిగిన విషయం తెలుసా?
కాదు, చాలా మంది డబ్బులు కట్టిన వాళ్ళు అందరూ
నువ్వు ఆర్పి చేయడం ఉపయోగం ఉండదు. నువ్వేం చేస్తావంటే
అవునులే, మీకేం ఉపయోగం, మీరు
తీసుకొస్తారు.
నువ్వు పోయి బలవంతుడు మీరేనా పోయి కంప్లైంట్ చేసుకోండి, అఫీషియల్గా
బలవంతులు.
స్పీకర్ స్పీకర్
పోండి. నువ్వు నిజంగా ఏదైనా పోయింది డిఎంహెచ్ఓ డిసిహెచ్ఓ కంప్లైంట్ చేసుకోండి సార్, తీసుకున్నారు సార్ మా కంప్లైంట్ చేసుకో, నాకు ఆర్పి చేయలేదు సార్,
ఒక్కసారి
మొత్తం మీరు తీసుకున్నారు కాబట్టి అడుగుతున్నాము. అది కూడా 80% చేస్తారంటే ఏమన్నాడు?
రమ్మని మిమ్మల్ని డబ్బులు రాలేదు సార్ అన్నాను కదా, ఆయన పోయి అడగండి, ఆయన పోయి అడగండి. ఎవరు ఎవరు నాకు
డబ్బులు తీసుకుంది,
మీరు మీ అకౌంట్ నుంచి
ఇవ్వలేదు చెప్తాను కదా,
డబ్బులు
పడతాయని
నాకు ఇవ్వలేదు అన్నాను కదా నేను.
తీసుకుంది మీరు. ఎవరా ఇవ్వలేదంటే ఎట్లా సార్ తీసుకోవాలి?
అట్లా నువ్వు చెప్పింది నేను వినాలా?
కాళ్ళు లేనివాడు కూడా, కళ్ళు లేనివాడు కూడా ఇవ్వడా ఇవ్వలేదంటే ఎట్లా సార్?
నువ్వు చెప్పిన వినాలా? నువ్వేం చెప్పేది వినాలా
డబ్బులు ఇచ్చాము అని అడుగుతున్నారు కదా, మీరు ఎలా చెప్తున్నారు?
సార్
ఆమె మీ ఫేస్ కూడా చూడలేదు, కేవలం ఫోన్లో మాట్లాడారు.
సార్? అవును,
మాట్లాడి నేను ఇచ్చాను కదా అని ఆమె క్లారిటీగా చెప్తున్నారు.
ఇప్పుడు ఈయన గుర్రాల రమేష్ అని ఆయన 3 years కూడా ఒకసారి నా మీద కంప్లైంట్ చేశాడు. అర్థమైందా? ఏమని? దీని అభియోగం ఏంది? గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళని ప్రైవేట్ క్లినిక్ తీసుకెళ్తాను నేను అభియోగం. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేవాళ్ళు 99% కనీసం ఛార్జీలు పెట్టుకుని కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఈరోజు రమ్మంటే రేపు ఆటో ఛార్జీ టౌన్లో ఉన్న ఆటో ఛార్జీ కూడా ఉండవు వాళ్ళ దగ్గర. అలాంటి వాళ్ళు నేను బయటకు ఎలా డైవర్ట్ చేసుకుంటాను? ఒకవేళ నేను బయట క్లినిక్లో ఈవినింగ్ చూస్తాను కదా, అటువంటి క్లినిక్లో ఇక్కడికి వచ్చేవాళ్ళు కానీ ఉంటే చెప్పను. అది మనసులో పెట్టుకొని ఏ విధంగా క్రియేట్ చేస్తున్నాడు ఈయన గుర్రాల రమేష్ అని వ్యక్తి.
నన్ను చెప్పమంటారు సార్?
అంటే వీళ్ళ మదర్ చేత ఆయన చెప్పించాడంటారా?
ఇంకా అదే కదా, ఏదో విధంగా చేస్తాడు. అది ఆయన ఉన్నాడు కదా, ఆయన లేటుకు వచ్చాడని ఆయన ఏదో ఈయన పేపర్లో పెడతామని అన్నాడంట.
నేను మేము
ఆయన వచ్చి మన మరుసటి రోజు టయానికి వచ్చి వచ్చి ఏదో ఇద్దరు వాదులాడినాయి. ఆ నెంబర్ ఆయన ఈ నెంబర్ నేను ఇచ్చి ఈ నెంబర్ ఎవరు తెలియకుండా ఎట్లుంటారు? ఈ నెంబర్ ఆయనకి ఇచ్చి నేను తెచ్చానని నా మనసులో ఆయన నా గురించి ఆయన తప్పుగా మిస్అండర్స్టాండ్ చేసుకుని ఈ విధంగా చేస్తూ ఉన్నాడు.
మీ వాయిస్ కూడా తీసుకోండి సార్.
ఇప్పుడు ఆమె చెప్పింది ఆయన చెప్పిస్తేనే చెప్పింది అంటారు.
ఇంకంతే కదా, నా అంతే.
నాది మీరు చెప్పాలి కదా, ఇంకంతే. మీ క్లారిటీ ఏంటి?
ఈయనకి నా క్లారిటీ ఏం లే. గుర్రాల రమేష్ అనే వ్యక్తి ఆయన శ్రీచైతన్య స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నారు. ఆ బ్రదర్ ఇంకా నా మీద మనసులో పెట్టుకొని ఈ విధంగా ఏదో ఒకటి క్రియేట్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఇక్కడ స్టాఫ్తో సహాయంతో.
సార్ నేను చెప్పాను గారు, గత 3 సంవత్సరాల క్రితం నా చెయ్యి యాక్సిడెంట్ అయింది. డాక్టర్ గారు నాకు ఫిజియోథెరపీ సజెస్ట్ చేశారు. కానీ ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వద్దు నీకు, ఇక్కడ సరిగ్గా చేయము, గవర్నమెంట్ నీకు తెలిసిందే కదా, చదువుకున్నాడు కదా, నేరుగా మా ఇంటికి వచ్చి రోజుకి 500 ఇచ్చి నీకు బాగు చేస్తా ఉన్నాడు. నేను అలాగే గమ్మున వెళ్ళిన సార్తో వాదించుకుంటే నేను స్పందనలో కంప్లైంట్ చేశాను. దానికి సంజయ్ ఇచ్చినాడు. అప్పుడు ఆనందమూర్తి అనే హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు ఉన్నారు. వారంతా నేను తప్పేనని ఒప్పుకున్నాడు. ఆ తర్వాత నా దగ్గర సంతకం పెట్టుకుని నేను చదువుకున్నాను, సంతకం పెట్టుకుని అయిపోయింది. ఆ తర్వాత నేను ఎప్పుడు కూడా ఇక్కడ రావడం కానీ సందర్శించడం కానీ వీరితో మాట్లాడటం కానీ జరగలేదు. తర్వాత మొదటి దశలో దివ్యాంగులకు వెరిఫికేషన్ జరుగుతున్నప్పుడు నేను వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు డాక్టర్ నా మీద ప్రత్యేకంగా కంప్లైంట్ చేశాడు. ఇతను లిటిగేషన్ పర్సన్ సార్, కంప్లైంట్ ఇస్తూ ఉంటాడు, ఇతను పర్సంటేజ్ సాధ్యం వీలైతే పెన్షన్ తీసేయండి, లేదంటే పర్సంటేజ్ తగ్గించండి, ఉద్దేశపూర్వకంగా ఒక దివ్యాంగుల మీద ఇట్లా చెప్పడం జరిగింది. సరే మేము దివ్యాంగుల సేవా సమితి అనేది ఈరోజు నెల్లూరు డిఎంహెచ్ఓ కాడికి కూడా ఒక టీము వాళ్ళు ఏం చేశారంటే మా సభ్యుడైనటువంటి మునగపాటి మాధవ్, మాకు కూడా తెలియదు ఆనాటికి జరిగిన పరిస్థితులు ఏంటంటే, నీకు 10,000 ఇస్తే నేను పర్సంటేజ్ చేయిస్తాను, లేకపోతే నీకు రిజెక్ట్ అవుతుందని చెప్పి 3 సార్లు గూడూరు తెప్పించుకొని సాయంత్రంగా వాళ్ళ అమ్మ సహాయంతో 10,000 రూపాయలు ఈయన అక్కడికి రావడం, ఈయనకి 10,000 ఇవ్వడం అనేది వెంకటగిరి అందరూ నమ్మే పోలేరమ్మ సాక్షిగా మునగాపాటి మాధవ్ అనే అతను డాక్టర్ శ్రీనివాసరావు గారికి 10,000 రూపాయలు పోలేరమ్మ సాక్షిగా, వెంకటగిరి ప్రజల సాక్షిగా, అందరి సాక్షిగా డబ్బులు ఇచ్చాడు, తీసుకున్నది వాస్తవేనని మీ ముఖంగా నేను తెలియజేస్తున్నాను.